మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంట్లో బల్లలు చప్పుడు చేయరాదని, ఇంటిపై కాకి అరవకూడదని పెద్దలు చెప్తుంటారు. అలాగే మరికొన్నింటి శబ్దాలు ఇంట్లో వినిపిస్తే వాటి వల్ల అరిష్టమని పురాణాలు చెప్తున్నాయి. అవేంటో ఒకసారి పరిశీలిద్దాం. ఇంటికి ఉండే గుమ్మాల తలుపులు, కిటికీల తలుపులు వేసేటప్పుడు తీసేటప్పుడు కిర్రుకిర్రుమని శబ్దం రాకూడదు. మనం నడిచేటప్పుడు నేలపై శబ్దం వచ్చేలా అడుగులు వేయకూడదు. చెప్పుల జోళ్లతో నడిచేటప్పుడు జోళ్లు చప్పుడు రాకుండా నడవాలి. మనం ఆహారం నమిలేటప్పుడు చప్పుడు రాకుండా నమిలి భుజించాలి. ఇలాంటి శబ్దాలు రాకుండా చూసుకోవాలి. ఇలాంటి శబ్దాలు గాని వస్తే ఇంటికి అరిష్టం, ఇంట్లో వాళ్ళకి అనారోగ్యం కలుగుతాయని పెద్దలతో పాటు పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.